హలో ఆల్, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. So మా రోడ్ ట్రిప్లో సిక్స్త్గా కవర్ చేసిన స్టేట్ వైమింగ్ అనమాట. సో దాని ఐటనరీ గురించి మాట్లాడుకుందాం ఈరోజు వీడియోలో. So let's get into video. Idaho నుండి జాక్సన్ వెళ్ళామన్నమాట. జాక్సన్ అనేది వైమింగ్ స్టేట్లోని ప్లేస్. సో ఇంకా జాక్సన్లోనే ఉండి అక్కడే దగ్గరలో ఉన్న గ్రాండ్ టీటన్ నేషనల్ పార్క్ వెళ్ళాము. కాకపోతే ఏంటంటే గ్రాండ్ టీటన్ నేషనల్ పార్క్ సమ్మర్లో ఓపెన్ ఉంటుందంట. సో ఇంకా ఏమన్నారంటే హైవేలో వెళ్తే ఓవర్ లుక్స్ కనిపిస్తాయి, వ్యూస్ కనిపిస్తాయి, సో అలా వెళ్ళండి అని చెప్పారు. సో ఇంకా ఆ డ్రైవ్లో వెళ్ళి కనిపించిన ఓవర్ లుక్స్ అన్ని క్యాప్చర్ చేసాము. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఒక వ్యూలో అయితే Grand Teton mountain whole view కనిపిస్తుంది. సో హ్యాపీగా అక్కడికి వెళ్ళామన్నమాట. సో తీరా చూస్తే మౌంటైన్ హాఫ్ నుంచి అసలు క్లౌడ్స్లో కవర్ అయిపోయింది అనమాట. సో హోల్ మౌంటైన్ వ్యూ దొరకలేదు మాకు. అండ్ ఇంకోటి ఏంటి అంటే అక్కడున్న 3 డేస్ దానికోసం వెళ్ళి ట్రై చేసాము. 3 days no luck, view full view అయితే మాకు కనిపించలేదు. అదే హైవే ఇంకా ఫర్దర్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే జాక్సన్ లేక్ అనేది ఉందన్నమాట. సో ఆ లేక్ అయితే మొత్తం ఫ్రీజ్ అయిపోయి అసలు వైట్గా అసలు చాలా అంటే చాలా బాగుంది, మెస్మరైజింగ్గా. సో అసలు అక్కడికి వెళ్ళి అలా ఉన్నప్పుడు వెనకాల మౌంటైన్ ఉండి ముందు లేక్ అలా ఫ్రీజ్ అయిపోయి ఆ మౌంటైన్ పైన కూడా స్నో ఉండి, సో ఆ వ్యూ అంతా ఎలా అనిపించింది అంటే అసలు మనం భూమి మీదే ఉన్నామా అన్నంత డౌట్ వచ్చింది నాకైతే. ఇంకా జాక్సన్లో జాక్సన్ హోల్ ఎంట్రన్స్ దగ్గర పిక్చర్స్ దిగామన్నమాట. అది కొంచెం ఫేమస్ ఆ ఎంట్రన్స్. సో అక్కడ పిక్చర్స్ దిగా. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్ వెళ్ళామన్నమాట. సో అదేంటంటే సౌత్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవుదామని, అది జాక్సన్ హోల్ వైపు నుంచి. సో 1 అవర్ డ్రైవే కదా, ఫాస్ట్గానే వెళ్ళిపోతాం కదా అని చెప్పి మన పొద్దున్నే మంచిగా లేసేసి ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయ్యామన్నమాట. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ సౌత్ ఎంట్రన్స్ క్లోజ్ ఉంది. సో ఇంకా ఏం చేసాము, నెక్స్ట్ వెస్ట్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళొచ్చు అన్నారు. ఇంకా వెస్ట్ ఎంట్రన్స్ అంటే ఏంటంటే మేము ఏ వేలో అయితే ఐదాహో నుంచి ఇక్కడికి వచ్చామో అట్లా అదే వేలో బ్యాక్కి వెళ్ళి ఐదాహో నుంచి మొంటానా వెళ్ళి అక్కడి నుంచి ఎంటర్ అవ్వాలన్నమాట. సో ఇంకా ఆ వేలో నుంచి వెళ్ళి వెస్ట్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యామన్నమాట. ఎల్లో స్టోన్ వచ్చేసి active volcano and first national park in US. ఇది నా మోస్ట్ డిజైర్డ్ లిస్ట్లో ఒకటి అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఎక్కడ పడ్డా మనకి భూమిలోంచి పొగలు వస్తూ ఉంటాయి అండ్ వాటర్ బాయిలింగ్ సౌండ్స్ వస్తూ ఉంటాయి అనమాట. లక్కీలీ ఫౌంటైన్ పాయింట్ వ్యూకి వెళ్ళినప్పుడు, మేము వెళ్ళినప్పుడు గైజర్ వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే అది ఎవ్రీ 7 to 8 hours అట్లా పడుతుందంట దాని గైజర్ రావడానికి. లక్కీగా మేము వెళ్ళినప్పుడు వచ్చింది, చూసాము, చాలా బాగుంది. చాలా ఫస్ట్ ఎంటర్ అవ్వగానే చూసింది కదా, సో నాకేంటంటే డిఫరెంట్గా చాలా బాగుంది. మధ్య మధ్యలో స్ప్రింగ్ పూల్స్ ఉంటాయన్నమాట. ఆ స్ప్రింగ్ పూల్స్ ఎట్లా అంటే చూస్తే సో ఆ కలర్ వాటర్ బ్లూగా ఎంతో మెస్మరైజింగ్గా ఉంటుంది. అండ్ చాలా అంటే వెరీ వెరీ క్లియర్ వాటర్, కింద లోపల ఏముంది అనేది కూడా మనకి మంచిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చాలా మెస్మరైజింగ్గా ఉంది. యా, మెయిన్గా ఎల్లో స్టోన్లో వచ్చేసి ఎల్లో స్టోన్ అనగానే చూపించేది గ్రాండ్ ప్రిజ్మాటిక్ అనమాట. సో గ్రాండ్ ప్రిజ్మాటిక్ వ్యూకి వెళ్ళాము. సో బాగుంది చాలా. కాకపోతే ఏంటంటే పొగ వల్ల కంప్లీట్ వ్యూ కనిపించలేదు. సో కానీ అది చాలా అట్రాక్టివ్గా అట్లా ఉంది మేము చూసిన మటుకు. సో నెక్స్ట్ డే కూడా వెళ్ళామన్నమాట దానికోసం, కనిపిస్తుందేమో అని చెప్పి. సో కాకపోతే నో లక్. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి ఓల్డ్ ఫెయిత్ అనమాట. సో ఆ ఓల్డ్ ఫెయిత్ పాయింట్ ఏంటంటే అందులో గైజర్స్ ఎవ్రీ 1 అవర్కి వస్తుంది. 1 అవర్ అంటే లైక్ అది న్యాచురల్గా వచ్చేది కదా, ఒక 10 మినిట్స్ అటు ఇటు అవుతుంది. సో అది ఫౌంటైన్ లాగా లైక్ చాలా బిగ్ వస్తుంది అనమాట. సో అది 2 మినిట్స్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ 2 మినిట్స్ వచ్చి బీభత్సం సృష్టిస్తారంటారు చూడ, అట్లా అనిపిస్తుంది అనమాట. అది ఎంత హైట్ వెళ్తుంది అంటే ఇంకా వాటర్ వెళ్ళి ఆకాశాన్ని అంటేసిందా అన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట మనకు చూస్తున్నప్పుడు. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా నాకైతే చాలా అట్రాక్టివ్గా బాగా నచ్చింది. ఇంకా స్మాల్ బేసిన్స్ అండ్ గైజర్స్ కనిపిస్తూ ఉంటాయి అనమాట నేషనల్ పార్క్ అంతా. వాటితో పాటు ఏంటంటే బైసన్స్ కూడా కనిపిస్తాయి నేషనల్ పార్క్ మొత్తంలో. సో చాలా కనిపిస్తూ ఉంటాయి. సో మెల్లగా రోడ్డు మీద అట్లా క్రాస్ చేసుకుంటూ అట్లా ఉంటాయి అనమాట. సో ఆ బైసన్ సింబల్ అనేది నేషనల్ పార్క్ లోగోలో ఉంటుంది అనమాట. ఇంకా ఎల్లో స్టోన్లో వచ్చేసి next Grand Canyon of Yellowstone. ఇది హ్యూజ్ హ్యూజ్ అంటే లైక్ వెరీ బిగ్ మౌంటైన్ అనమాట. ఇంకా దాంట్లో నుంచి వాటర్ ఫాల్ ఉంటుంది. ఇంకా అంత హైట్ నుంచి వాటర్ ఫాల్ అంటే ఊహించుకోండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో అదైతే చాలా బాగుంది, నాకైతే సూపర్బ్ అనిపించింది. ఇంకా last spot in Yellowstone వచ్చేసి మామోత్. సో ఇదేంటంటే డిఫరెంట్ ఫార్మేషన్స్తో అట్లాగా ఇది చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ముందు చూసిన ఆ గైజర్స్ ఇంకా స్ప్రింగ్ పూల్స్ వాటితో పోల్చుకుంటే ఇది డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఎల్లో స్టోన్ పార్క్ అంతా మనకి గోబర్ గ్యాస్ అంటారు కదా, ఆ గోబర్ గ్యాస్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజు నైట్ వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ నుంచి బ్యాక్ వెళ్ళి ఇంకా మౌంటానాలో స్టే చేసామన్నమాట. సో నేను ఇది ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే ఆ స్టే నాకు చాలా స్పెషల్గా అనిపించింది. సో మేము మామూలుగా బేసిక్ ప్రైజే పెట్టాము. ఆ బేసిక్ ప్రైస్కే మాకు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లాగా వచ్చిందనమాట రూమ్. దాని ఎదురుగానే లేక్, ఆ లేక్ కూడా ఫ్రీజ్ అయిపోయి అసలు మెస్మరైజింగ్గా మార్నింగ్ లేవగానే పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా మా ఆయన ఈ 6 స్టేట్స్ కవర్ చేసాం కదా, మౌంటానాకు కూడా వెళ్ళిపోదాం, అది కూడా కవర్ చేసేద్దాం అయిపోయింది అని చెప్పి అది ఎల్లో స్టోన్కి నార్త్ సైడ్ అనమాట. సో డ్రైవ్ చేసుకుంటే వెళ్ళిపోదాం అనుకుంటా, సరే ఒకసారి విజిటర్ సెంటర్లో అడుగుదాం అని చెప్పి విజిటర్ సెంటర్లో అడిగితే అది మోంటానాలో మెయిన్ ఇంపార్టెంట్ది గ్లేషియర్ నేషనల్ పార్క్, అది క్లోజ్ ఉంది అని చెప్పారు. సో అదేంటంటే most of the times snow ఉంటుంది అక్కడ. సో ఈ ఇయర్ ఇంకా ఎక్కువ స్నో ఎక్కువ పట్టడం వల్ల ఇప్పటిదాకా ఇంకా క్లోజ్ ఉంది. యూజువల్గా కూడా ఇయర్లీ ఒక 3 to 4 months అది ఓపెన్ ఉంటుందంట. అందుకని చెప్పి చల్లగా సాల్ట్ లేక్ సిటీకి వచ్చేసాం అనమాట. సాల్ట్ లేక్ సిటీ అనేది యూతాలో ఒక సిటీ అనమాట. ఇంకా మిస్సింగ్ అట్రాక్షన్స్కి వచ్చేసరికి ఒకటి ఫాజిల్స్ అనమాట. ఫాజిల్స్ అవన్నీ మాకైతే ఇంట్రెస్ట్ లేదు, సో లైట్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి డెవిల్స్ టవర్. ఇది కొంచెం యూనికే, కాకపోతే ఏంటంటే మేము అది వెళ్ళాలి అంటే చాలా డీటూర్ తీసుకోవాలన్నమాట. చాలా అవర్స్ ఆఫ్ డ్రైవ్ డీటూర్ తీసుకొని అప్పుడు యూటాలోకి రావాలి. సో ఇంకా అందుకని చెప్పి దాన్ని ఇంకా లైట్ తీసుకున్నాం. ఈ మ్యాప్ వచ్చేసి రోడ్ ట్రిప్లో మా వైమింగ్ ఐటనరీ. సో ఈ ఐటనరీని మేము 1 వీక్ అలా చేసామన్నమాట. బట్ 4 ఫుల్ డేస్లో కంప్లీట్ చేసేయచ్చు. Thank you for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. See you all in the next video. Bye.